నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మీ ఆధ్యాత్మిక జీవితం, ఈ ప్రయాణం మొదలై సుమారుగా ఎన్నేళ్ళు అవుతోంది?
2016లో మనం స్టార్ట్ చేసాం, న్యూమరాలజీ స్టార్ట్ చేసాం. కానీ 2019 లో నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళీ అసలు భగవంతుడికి సంబంధించిన బుక్స్ అన్నీ ఓపెన్ చేయడం, వాటి గురించి చదవడం అనే దానికి టైం దొరికిందని చెప్పుకోవచ్చు.
ఎక్కువ టైంని కరోనా టైం ని కూడా యూటిలైజ్ చేసుకున్నారు.
ఎక్కువ టైంని స్పెండ్ చేశాను. కరోనా టైం కంటే కూడా 2019 3 మంత్స్, ఆ 3 మంత్స్ నేను బెడ్ పైన ఉన్నా కూడా పర్సనల్ లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమాటిక్గా ఉండింది అప్పుడు.
19.
అయినా సరే వదలకుండా ఆ ఫ్రీ టైంలో లేచి వెళ్ళలేం కదా ఎక్కడికి కూడా, ఫోన్లు మాట్లాడడమే కదా. ఆ టైంలో మధ్యలో టైంలో నేను బాగా మళ్ళీ డెడికేట్ అయిపోయానని చెప్పుకోవచ్చు.
ఇంకా అలా అలా కంటిన్యూ అవుతూనే ఉంది మీ ఆధ్యాత్మిక ప్రయాణం.
అలా అలా కంటిన్యూ అయిపోయింది. అవును.
ఖచ్చితంగా ఇప్పుడు ఒక మైల్ స్టోన్ మీ జీవితంలో ఒకటి జరిగింది. అదే మీరు ఎన్నాళ్ళ నుంచో కలలు కంటున్నటువంటి ఫౌండేషన్ ఒకటి ఏర్పరచాలి అని చెప్పి శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ ని స్థాపించడం జరిగింది.
అవును.
Congratulations for that.
Thank you Padmini.
చెప్పండి అక్క.
ఇందులో నీ పాత్ర కూడా ప్రముఖంగా చాలా ఉందని చెప్పుకోవచ్చు.
అయ్యో, నాదే ఉందక్క.
అంటే ఒకటి పద్మిని, ఇలా చేద్దాం అనుకుంటున్నామని మామూలుగా మాట్లాడుతున్నప్పుడు కానీ ఎవరైనా కావచ్చు, నువ్వైనా కావచ్చు, బావగారైనా కావచ్చు, లేదు అంటే కనుక మిగతా ఎవరైనా నన్ను అంటే వెన్నుతట్టి ప్రోత్సహించడం అనేది, అబ్బా అది చేయాలంటే చాలా ఉండాలండి, అది అందరికీ అయ్యేది కాదు అని ఈ మాట నేను ఎవరి దగ్గర నుంచి డిస్కరేజ్మెంట్ అనేది వినలేదు.
అయ్యో, డిస్కరేజ్
అంటే ఇప్పుడు 2019 గురించి చెప్తాను ఫస్ట్. 2019లో నేను బయటికి వెళ్తాను నాను అని చెప్పాను, పూజ చేసుకుంటున్నాను. చేసిన మిస్టేక్ ఏంటంటే పూజ చేసుకుంటూ బాబా గారిది, సాయిబాబా గారి విగ్రహం ఉంది, అది కూడా ప్లేట్లో పెట్టి పూజ చేద్దాం అనుకున్నాను, లక్ష్మీదేవికి ధనత్రయోదశి నాడు చేసుకుంటూ. మళ్ళీ అనిపించింది బాబాగారు అక్కడ ఉన్నారుగా పర్వాలేదు అని చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత బయలుదేరాను, 1:15కి బయలుదేరాను, 1:20కి యాక్సిడెంట్ అయింది. 1:45కి టిబియా బోన్ కిందకి జారిపోయిందండి. ఆల్మోస్ట్ ఒక 15 to 20 stitches పడతాయి కాలుకి అని సర్జరీ 1:45కి సర్జరీ చేయాలి అనేది డిసైడ్ అయిపోయింది.
డిసైడ్ అయిపోయింది. అంత ఫాస్ట్ గా.
అంత ఫాస్ట్గా అసలు.
దీపావళి రోజు సర్జరీ అయింది. చాలా పెయిన్ఫుల్ అసలు నిజంగా చెప్పాలి అంటే. ముందు రోజు అంతా బ్లడ్ అంతా ఉంది కదా, అదంతా తీయడము చాలా నరకం అనమాట.
కోర్స్
అదే ఆయన దీపావళి పూజ చేసుకొని డాక్టర్ వచ్చి ఫస్ట్ మనకే సర్జరీ చేశారు.
సర్జరీ చేసి
అంత చాలా భయం అనిపించేది. ఈ మధ్య కాలంలో కూడా ఉలిక్కపడిన రోజులు చాలా ఉన్నాయన్నమాట. అట్లా అయినప్పుడు ఆ నొప్పి ఉంటుంది కదా, బాగా విపరీతమైన పెయిన్ అసలు కాలుకి.
ప్లేట్స్ ఉన్నాయా ఇప్పటికి?
ఆ ప్లేట్ ఉంది ఇప్పుడు, టిబియా బోన్ ప్లేస్ లో ప్లేట్ ఉంది మనకి, స్టీల్ ప్లేట్.
ఇప్పటికి ప్లేట్ ఇంకే కింద కూర్చోవటం, మనం పూజలు చేసేటప్పుడు పైన కూర్చుంటారు.
అట్లా అంటే పైన.
చాలాసార్లు మెన్షన్ చేశా కూడా నేను, మీరు మళ్ళీ కమెంట్లు పెట్టకండి కింద కూర్చోలేదని, యాక్సిడెంట్ అయింది అని చాలాసార్లు.
అయితే అట్లా మనం చేస్తున్నప్పుడు బాగా పెయిన్ అనమాట. లోపల కారు దిగి లోపల బెడ్రూమ్లోకి ఎట్లా వచ్చాను అనేది అది భగవంతుడే హెల్ప్ చేశాడేమో. విపరీతమైన పెయిన్, కూర్చోలేము, నుంచోలేము, పడుకునే ఉండాలి, కాలు ఏమైపోతుందో అని భయము, ఇవన్నీ అన్నమాట. అప్పుడు మనం ఎప్పుడైతే కొన్నేళ్ల క్రితం ఇంట్లో వాళ్ళకి భయపడి, మా అమ్మకి మా నాన్నకి భయపడి ఏదైతే అవధూతల గురించి తెలుసుకోవాలి అన్న ప్రయత్నాన్ని ఆపేశానో, మళ్ళీ స్టార్ట్ అయింది నా లైఫ్లో. శ్రీపాద శ్రీవల్లభులు ఫస్ట్ ఎంట్రీ అనమాట ఆయనది. ఆయన చరిత్ర నా దగ్గరికి రావడం, ఆయన చదవడం అనేది స్టార్ట్ అయింది. అట్లాగే చివటమమ్మ, సొరకాయల తాత, వీటందరి గురించి తెలుసుకోవడము, బాగా ప్రే చేయడము, చివటమమ్మ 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 అనుకుంటూనే ఉండేదాన్ని. నా పెయిన్ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక 10 to 12 డేస్లో నా అంతటా నేను వాష్రూమ్కి వెళ్ళడం నేర్చుకున్నాను. ఎవరి సహాయం లేకుండా కుర్చీ పట్టుకొని వెళ్ళడం అనేది నేర్చుకున్నాను. ఎంత పెయిన్ అంటే భగవంతుడు అక్కడే నేర్పించాడేమో అని అనిపిస్తుంది నాకు. ఇంట్లో చాలా పెద్ద అవాంతరం అసలు. అంటే ఒక కోర్టు కేసు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇంట్లో వాళ్ళతోనే ఫైట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఇంట్లో వాళ్ళతో ఫైట్ చేసినా కూడా వాళ్ళకి ఎటువంటి హాని కలగకుండా మాకు ఎటువంటి హాని కలగకుండా గేమ్ ప్లే చేయాలి, మొత్తం అంతా నడిపించాలి ముందంతా.
So gone through.
మళ్ళీ ఇంట్లో ఈయన బాధపడకుండా చూడాలి, ఎవరు బాధపడకుండా చూడాలి, ఇదంతా కూడా రోకలిలో తలబెట్టినట్టే అనమాట. ఇంకా అదంతా చేయడం అనేది ఓన్లీ బుక్స్ చదవడం వల్లనే నాకు అంత ధైర్యం వచ్చింది, నేను చేయగలిగాను అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎంత ధైర్యం అని అంటే యాక్సిడెంట్ అయిన 12th day కాల్ని మళ్ళీ నేను అలానే పట్టుకొని ఇక్కడి నుంచి బాపట్లకి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకొని రావడం అనేది జరిగింది.
బాబాయ్.
అంత ధైర్యం ఇచ్చింది ఆ అవధూతల గురించి తెలుసుకోవడం అనేది. అట్లా స్టార్ట్ అయింది బాగా. స్టార్ట్ అయిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభులు, గాణగాపురం నీకు తెలుసు కదా, నెమ్మది నెమ్మదిగా వెళ్ళడం రావడం, మళ్ళీ ఇక్కడికి రావడము, ఇట్లా వీడియోస్ అన్ని కూడా మనం చేయడం.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ మీ ఇంటి పేరు, అమ్మ వాళ్ళ ఇంటి పేరు గండికోట అని తెలుసుకోవడం.
గండికోట.
అంటే స్వామి ఎంత బాగా డిజైన్ చేశారు కదా, అంటే ప్రతి దాంట్లోనూ ఆయన నాకు నేనున్నాను అని ప్రతి దాంట్లోనూ చూపించారు పద్మిని శ్రీపాద శ్రీవల్లభులు, నేనున్నాను, నేను చూసుకుంటున్నాను అని చెప్పి. అప్పుడు నేను 2002లో నేను గాణగాపురం వెళ్ళాను. అప్పటి నుంచి నా లైఫ్లో జరిగిన చాలా సందర్భాలు చూస్తే ఎక్కడో అక్కడ ఎవరో ఒకరి దయ వల్ల నేను బయటపడిపోయాను అనమాట ప్రాబ్లమ్స్లో నుంచి. ఆహా, ఈ రూపంలో ఇక్కడ హెల్ప్ చేశారు, ఈ రూపంలో ఇక్కడ హెల్ప్ చేశారు, ఇది నాకు ఆలోచన వచ్చేటట్టు చేశారు అనేది ఖచ్చితంగా నాకు అప్పుడు వచ్చే ధైర్యం వచ్చింది. ఆహా, ఏం చేసినా మనం మంచి చేస్తే స్వామి మనతోనే ఉంటారు, కావాల్సింది ఆయనకి మంచి మనసు మాత్రమే, ఇంకంతకుమించి ఇంకేం లేదన్నమాట అని చెప్పేది బాగా అర్థమైంది.
ఉంటారు.
ఇంకా అట్లా అట్లా ఆధ్యాత్మిక ప్రయాణం ఆయన నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకోవడము అనేది స్టార్ట్ అయింది.
రైట్.
అయితే ఈ చెప్పు, అయితే ఈ ఫౌండేషన్ గురించి మాత్రం
చెప్పండి చెప్పండి, కంటిన్యూ. యా, ఫౌండేషన్ ఎట్లా స్టార్ట్ చేయాలని ఎట్లా అసలు అనిపించింది, అలాగే ఏంటి మోటో ఏంటి ఫౌండేషన్ కి, ఎటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ లో?
మీరు గురుచరిత్ర చూస్తే కనుక ప్రముఖంగా అన్నదానం అనేది బాగా అసలు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎలా కనిపిస్తూ ఉంటుంది అని అంటే అందరికీ అన్నదానం చేయండి. అలాగే ఇక్కడ అన్నదానం అన్న మాట మాట్లాడరు, మధుకరము అని అంటారు. మధుకరము అంటే ఏంటంటే తేనెటీగలు ఎలా అయితే తేనెని సమర్పించి తీసుకొచ్చి అందరికీ పనిచేస్తాయో, ఇలానే గురువుకి సంబంధించింది కూడా మనం అలానే తీసుకొని వచ్చి అందరికీ సమర్పించుకోవడం, అదే గురువుకి సమర్పించడం. కాబట్టి అది చెయ్యాలి, అన్నదానం అనేది కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ అనేది గురు చరిత్రలో మీకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఒక చోట మృష్టాన్న భోజనం అంటే ఆవిడకెళ్ళి అన్నం తినాలనిపిస్తుంటుంది అనమాట అక్కడికి వెళ్ళి. అలా అహంకారపూరితంగా పెట్టేది మాత్రం అది అన్నదానం కిందకి రాదు, షో ఆఫ్ కాదు. నువ్వు నిజంగా భక్తితో సమర్పించేది మంచినీళ్ళైనా సరే కడుపు నింపుతాయి అనేది మనకి గురు చరిత్రలో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కర్మని పరిపక్వం చేసుకోవాలి అంటే కనుక అన్నదానం చాలా కంపల్సరీ. గురువు అనుగ్రహం, డైరెక్ట్గా గురువు వచ్చి నీ దగ్గర నుంచి ఏదైనా తీసుకోవాలి అని అంటే ఈ మాధుకరంలో నువ్వు ఖచ్చితంగా గురువుని చూస్తావు అనేది కూడా వాస్తవం అన్నమాట. అయితే నేను 7 రోజులు వెళ్ళి ఎటువంటి పారాయణ చేయాలి అని నిర్ణయించుకోవడము, ఇంట్లో వాళ్ళకి ఇది కుదరదు అని మీరు చెప్పొద్దు, నేను వెళ్తాను, నేను ఉంటాను అని చెప్పడము, మైత్రిని తీసుకొని వెళ్ళడం. అక్కడ చదువుతున్నాను, చదువుతుంటే the day one second day అనుకుంటా, ఒక ఆయన వచ్చి అక్కడ అన్నం వండుతున్నారు అనమాట. చాలా పెద్ద మొత్తంలో అన్నం వండుతున్నారు. నేను చూసి ఒక్కసారి చాలా సంతోషపడ్డాను. అని ఏదైనా సరే అవతల వాళ్ళు మంచి చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి చెయ్యాలనిపిస్తుంది కదా, మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. మనకెవరు సహకరిస్తారు, మనం ఏదైనా ఫౌండేషన్ పెట్టినా చేసినా మనకి ఎవరు ఇస్తారు, మనకెవరు సహకరిస్తారు అని చెప్పి ఎప్పుడు ఆలోచన వెంటనే వచ్చేసింది మనకి. మనం ఏదో చేస్తున్నాము అన్న ఫీలింగ్ మనకి ఎప్పుడో అప్పుడు ఉంటుంది, మానవ మాత్రలం కదా అని అనుకున్నప్పుడు మా మైత్రితో నేను అన్నాను అనమాట, మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని అంటే చాలా బాగుంటుందమ్మా అని అంటే మైత్రితో కూడా మనకి ఎప్పుడు ఎవరిస్తారో చూద్దాంలే, మనకంత చెయ్యాలి అని అంటే మనం ఇక్కడ అన్నీ చూసుకోవాలి కదా పద్మిని అన్నప్పుడు ఆ రోజు పారాయణకి గుడికి వెళ్ళడము, గుళ్ళోనే కూర్చొని పారాయణ చేస్తున్నాను.
చేస్తా.
చేస్తూ ఉంటే సడన్గా 51,000 అకౌంట్లో పడ్డాయి.
బా.
ఎవరేశారు 51? ఎవరేశారు, ఎక్కడి నుంచి వేశారు, వేయాల్సిన వాళ్ళు ఇచ్చేసారా డబ్బులు ఏంటా అని ఆలోచిస్తూ ఉంటేనే అప్పుడే అధ్యాయం కంప్లీట్ అయింది. వెంటనే కాల్ వచ్చింది, స్రవంతి గారు మీరు గాణగాపురం వెళ్తున్నానని చెప్పారు కదా, కొంచెం గాణగాపురంలో అన్నదానం చేయండి అని
బా.
అనుకున్నాను కదా, ఎవరిస్తారు మనకి, మన దగ్గర ఎక్కడున్నాయి, మనం చేస్తున్నామంటే ఎవరిస్తారులే అని అనుకున్నా కదా, ఎవరో ఇవ్వక్కర్లేదు, స్వామి అనుగ్రహం ఉంటే ఎక్కడో అక్కడి నుంచి ఎవరో ఒకళ్ళు ఇస్తారు అని ఖచ్చితంగా ఇది ప్రూవ్ అయింది అనమాట. ఇంకా అజ్ఞానం మనది, మన దగ్గర లేదనో, మన దగ్గర దాచుకున్న డబ్బులు ఎంతసేపు ఫీజులు కట్టాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇంట్లోకి ఇది కొనాలి, ఇది తప్పించి ఇది తీసేసి ఖర్చు పెట్టేద్దాంలే అన్న ధైర్యం రాదు మనకి ఎక్కడా కూడా.
రాదు.
ఎవరిస్తారులే అనుకున్నాను కదా పడ్డాయి. ఇంకంతే. వెంటనే ఇమీడియట్గా క్యాటరింగ్ అతనికి కాల్ చేయడము, ఇలా ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో 200 మందికి భోజనం పెట్టాలి మనం అని చెప్పడము. కూర అన్నం శాకాన్నం చేస్తే చాలా మంచిది, మళ్ళీ మళ్ళీ మనకి చేసే అవకాశం మనకు వస్తుంది.
బిస్బిల్లి బాత్ లాగా కదా?
శాకాన్నం కాదు, బిస్మిల్లి బాత్ కాదు, బిస్మిల్లి బాత్ అంటే నువ్వు పప్పు కూడా వేస్తావు, శాకాన్నం అని అంటే పులావ్ లాగా అనమాట, వితౌట్ మసాలా.
పప్పు, ఇందులో పప్పు ఉందా? అచ్చా, ఓకే. మనం ఒకసారి ఇక్కడ కూడా చేయించాం కదా.
ఇక్కడ కూడా చేసుకున్నాం కదా, అంటే మళ్ళీ మళ్ళీ చేయాలన్న ఆలోచన మనకి అందుబాటులోకి వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు అక్కడ పిలవడము, అసలు 200 మంది అనుకుంటే ఆల్మోస్ట్ 300 మంది అక్షయం అనమాట.
బా
ఇంకా 300 మంది తినడం అనేది జరిగింది. నాకు ఒక ఆయన చెప్పారు, ఎప్పుడైతే మీరు అన్నదానం చేస్తారో దత్తుడు వచ్చి చెయ్యి ఇలా పెడతారు, ఉత్తి చెయ్యి పెడతారు ఇవ్వమని.
బా.
నువ్వు నమ్ము పద్మిని, ఇప్పటికి 3 సార్లు చేసాం అన్నదానం, 3 సార్లు చెయ్యి వచ్చి ఆగింది, ఇట్లా పెట్టమ్మా కొంచెం.
ఆశ్చర్యం అనిపించింది నాకు. అంటే ఆయన ఆ మాట చెప్పినప్పుడు నాకు రిజిస్టర్ అయిపోయింది, స్వామి ఇలా వస్తారా అని చెప్పి. అట్లానే 3 సార్లు వచ్చారనమాట. చాలా అసలు ఫౌండేషన్ స్టార్ట్ చేయక మున్పే అందరూ అన్నదానం చేయండి స్రవంతి గారు, మీరు అక్కడ మనం చిన్న వీడియో చేసి పర్సనల్ ఛానల్లో పెట్టాం, మీరు చేస్తారట కదా, మీరు చేయండి మీరు చేయండి అని చెప్పి అలా చేయడం అనేది జరిగింది. నవంబర్ 7వ తారీఖు నాడు చేసింది మాత్రం అమేజింగ్ అనమాట. ఎందుకు అనంటే ఒకళ్ళు కాల్ చేసి మన రెడ్టీవీ భక్తి నెంబర్కి కాల్ చేసి, అమ్మ నవంబర్ 7వ తారీఖు అమ్మగారు వాళ్ళ నాన్నగారు పుట్టినరోజు అని మాకు గుర్తుంది, ఇలానే వీడియోలో చెప్పినప్పుడు గుర్తుపెట్టుకున్నారట. ఆ అమ్మాయి పుట్టినరోజు కూడా నవంబర్ 7వ తారీఖు అట. కొంచెం అన్నదానం చేస్తారా మా పేరు మీద అని అంటే, అయ్యో తప్పకుండా చేస్తానని చెప్పత్త వేయమని చెప్పడము, అలా వీడియో తీసి వాళ్ళందరికీ కూడా పంపించడం, ఎవరెవరైతే కట్టారో వాళ్ళందరికీ కూడా వీడియో తీసి పంపిస్తాను అనమాట. ఆ రోజు చెప్తాను, పూజ అది కూడా చేయిస్తాం అక్కడ, అందుబాటులో ఉంటే కనుక గోత్రనామాలు చదివి పూజ చెప్పడము, లేదంటే స్వామికి స్వామి వీళ్ళు సమర్పించుకున్నారని చెప్పి స్వామికి చెప్పడం అనేది జరుగుతుంది అనమాట.
ఖచ్చితంగా అన్నదానానికి పెద్ద పాత్ర పోషిస్తుంది ఇప్పుడు శ్రీపాద తత్వమయి ఫౌండేషన్.
అట్లా అసలు పెద్ద పాత్ర.
ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
నేను ఎప్పుడు ఎవరు అమౌంట్ వేస్తే అప్పుడు చేసేస్తున్నాను పద్మిని.
ఇప్పుడు as of now plan అది.
As of now plan అదే, వేయంగానే ఇప్పుడు ఇది చేయండి అని చెప్తే నేను చేసేస్తున్నాను.
అలా ఎంత మందికి చేస్తున్నారు ఇప్పుడైతే?
ఇప్పుడు లాస్ట్ టైం 300 మెంబర్స్ అయింది.
ఇప్పుడు నేనే ఉన్నాను, అంత అమౌంట్ ఇచ్చుకోలేను, కొంచెమే ఇవ్వగలను, అప్పుడు కూడా చేస్తారా?
తప్పకుండా. ఇప్పుడు నవంబర్ 7వ తారీఖు ఒకళ్ళు ఇచ్చారు పద్మిని, వాళ్ళతో పాటే ఇంకొకళ్ళు కూడా 1000 రూపీస్ ఇచ్చారు, ఇంకొకళ్ళు అనుకోకుండా 1000 రూపీస్ ఇచ్చారు, అన్నదానం జరుగుతోంది అని అంటే మామూలుగా మాటల్లో మాటల్లో. అయితే ఈ 3000తోనే 350 మందికి పెట్టేశారా అంటే, అంతకుముందు సత్యనారాయణ గారు అని చెప్పి ఆయన క్వింటాల్ బియ్యం పంపించారు. మనం అసలు అన్నదానం అని మొదలు పెట్టుకుంటే, ఇందాక మీకు చెప్పాను కదా పెద్ద అమౌంట్ పడింది అని చెప్పి, నెక్స్ట్ డే ఆయన ఫోన్ చేసి అమ్మ నేను క్వింటాల్ బియ్యం పంపిస్తాను మీరు అన్నదానం చేస్తారా అని అడిగారు.
క్వింటాల్ అంటే 100 కేజీలు. నాయన ఎక్కడ పెట్టారా బియ్యం అంతా?
కింద, అందుకే స్వామి అంతే కింద కాస్త ఖాళీగా పెట్టుకునే సదుపాయాన్ని ఇచ్చాడేమో.
ఇచ్చినట్టున్నారు.
కొంతమంది పప్పు పంపించారు అట్లా. అవి ఆల్రెడీ ఉన్నాయి కదా పద్మిని, అవి ఇవి కలిపి యూజ్ చేసి చేస్తాను.
అవి పెట్టి డబ్బులు పెట్టి. Beautiful beautiful. అట్లా ఇప్పుడు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మీ నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
తప్పకుండా ఇవ్వచ్చు, తప్పకుండా ఇవ్వచ్చు. రేపు మనము మన ఇంటి దగ్గరే వృద్ధాశ్రమం ఉందిట. అది ఎంత కదిలించిందంటే నన్ను, వాళ్ళు మతిస్థిమితం లేని వృద్ధులుట, మన ఇంటి దగ్గరే ఉంది. వాళ్ళ అక్కడ వచ్చి కొంతమంది అన్నదానం చేస్తున్నారట. అనుకోకుండా మూడోసారి గుర్తుపట్టారట అక్కడ ఉన్నది వాళ్ళ నాన్నగారే అని. అది నాకు విపరీతమైన
మాతృదేవో భవ వాళ్ళు. అవును.
నాకు భలే అలాంటి వాళ్ళకి కదా మనం ఏమన్నా చెయ్యాలి అనే సంకల్పం ఒకటి ఉంది, అది చేయడం అనేది జరుగుతుంది అనమాట.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
అయితే పేరు కూడా భలే
ఆ పేరు గురించి కూడా చెప్పండి. తత్వమయి అని పెట్టడం ఏమిటి?
<laughs> అసలు శ్రీపాద శ్రీవల్లభ నాకు ఈ నెంబర్స్ ఇది కదా, మనం నెంబరింగ్ లో ఉండాలి అనేది, మనం పెట్టుకునేది మనం నెంబర్ లో పెట్టుకోకపోతే ఎట్లా? When we are following numbers we have to follow with from our selves, from bottom of our heart అనేది నాకు బాగా ఉండాలి కదా.
స్టార్ట్ మీ దగ్గర నుంచి అవ్వాలి కదా.
అది చేస్తూ ఉంటే ఆ నెంబరింగ్ రావడం లేదు. శ్రీపాద వల్లభ అని పెట్టనా, శ్రీపాద శ్రీవల్లభ అని పెట్టనా, ఎలా చేయను ఏంటి, ఎలా చేయను, ఎలా చేయను, ఎలా చేయను అంటే కళ్ళు మూసుకుంటే అసలు ఆయన తత్వంలోనే ఉండిపోవాలి మనం ఎప్పుడు కూడా అని అనిపించి ఆహా తత్వమయి అని వచ్చింది. కరెక్షన్ చేసేటప్పుడు వచ్చింది శ్రీపాద తత్వమయి అని. జస్ట్ ఒక ఏ అటు ఏ ఇటు ఏ యాడ్ చేస్తే మనం అనుకున్న నెంబరింగ్లో వచ్చేసింది. అందరూ చాలా అసలు చాలా బాగుందండి, ఇంప్రెసివ్గా ఉందండి ఈ పేరు అని చెప్పి చెప్పారనమాట.
యా,
ఎందుకు అని అంటే అది ఆయన అనుగ్రహించిన పేరే. అప్పటిదాకా ఎవరితోనూ అనలేదు నేను. అప్పుడే కూర్చొని పెన్ పెట్టుకొని రాస్తుంటే తత్వమయి అని స్ఫురణకు వచ్చింది, అది ఆయనే కలగజేశారు అని అనుకోవచ్చు. అది ఆయన ఆలోచనలతో అలాంటి ఆలోచన నాకు రావడం, ఎవరిస్తారులే అని నేను అనుకోవడం, అంతగా ఒకటేసారి అంత పెద్ద డొనేషన్ రావడం, అలా అలా ముందుకు వెళ్ళిపోతాను.
అది ప్రేరణ అవ్వటం, డెఫినెట్ గా ముందుకు వెళ్ళటం అని.
ప్రేరణ
చాలా చాలా సంతోషం అక్క. అన్నదానమే కాకుండా ఇంకా రకరకాల సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి.
చేస్తాను పద్మిని. ఎందుకంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర చూస్తే విపరీతమైన చలి, అయ్యో మేము పైన పడుకోలేకపోతున్నామే అని మా అత్తయ్య వాళ్ళు అన్నారు. అంత చలి ఉందన్నమాట. మనం ఇంట్లో ఉండి తలుపులు వేసుకుంటుంటేనే మనం భరించలేకపోతున్నాము, బయట ఉన్న వాళ్ళు అసలు చలికి ఎలా తట్టుకుంటున్నారు అని చెప్పి కొంచెం బయట ఉన్న వాళ్ళకి ఎవరికైనా బ్లాంకెట్స్ కానీ ఇట్లా చెప్పులు లేకుండా పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కానీ అలానే ఎండాకాలంలో ఎవరెవరికైతే ఏమన్నా అవసరం ఉన్నవి ఏమైనా చెయ్యాలి అంటే కనుక అలాంటివి చేయడము. అంటే ఫౌండేషన్ కూడా రిజిస్టర్ అయిపోయింది, మనకి పేరు కూడా రిజిస్టర్ అయిపోయింది. ఇంకా అకౌంట్ నెంబర్ ఒకటే మనం ఓపెన్ చేయాలన్నమాట. అది చేసేసిన తర్వాత ఇక మనకి <chuckles> స్వామి అండ.
నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అడగచ్చా?
తప్పకుండా, తప్పకుండా. నువ్వు you have to order what the request.
అమ్మో, Order అట్లా ఆ పరిస్థితి ఎప్పుడు రావద్దు నాకు.
<laughs> ఎందుకు
నేను చెల్లిగా ఉన్నప్పుడు ఆర్డర్ ఎలా చేస్తా? చేయను నేను.
అట్లా ఏం లేదు. ఇప్పుడు మా పావని చేస్తుంది, నాకు ఇది కావాలక్క అంటుంది, అది ఆర్డర్ కిందకే వస్తుంది.
యా
<chuckles>
రైట్. అయితే దత్తాత్రేయులు వారు అని అంటే ఆయన చుట్టూ నాలుగు కుక్కలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.
అవును,
పశుపక్షాదులకు కూడా ఏమైనా తత్వమయి ఫౌండేషన్ నుంచి ఏమైనా జరుగుతాయా?
పశుపక్షాదులకి నేనేం చేద్దాం అనుకున్నాను,
ప్రత్యేకించి కుక్కలకి?
నేను ఇంకోటి కుక్కలకి అని అంటే నేనేం చేద్దాం అనుకున్నాను అని అంటే, ఇట్లా రోడ్డు పైన మీరు చూస్తే కనుక బాగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్న కుక్కలు చాలా ఉంటాయి.
ఉన్నవి. యా,
మా డాగ్కి స్కిన్ ఇన్ఫెక్షన్ ఉంది, నేను పెంచుకునే కుక్కకి స్కిన్ ఇన్ఫెక్షన్ ఉంది. మేము చాలా దాని మీద ఒక రీసెర్చ్ లాగా చేసామన్నమాట. అంత చేస్తుంటే కూడా it is suffering still, ఏదో సఫర్ అవుతూనే ఉంటుంది పాపం. ఇట్లా బయట ఏమన్నా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, బయట కుక్కలు ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి కూడా మెడిసిన్స్ ఇవ్వాలి అని చెప్పి, అలాగే బయట ఎవరికైనా కూడా మెడిసిన్స్ ఇవ్వాలి అని చెప్పి, మీరు ఏమైనా టాబ్లెట్స్ రూపంలో పంపించినా ఏం పర్వాలేదు. ఇప్పుడు మీ దగ్గర టాబ్లెట్స్ ఉన్నాయి, డోలోస్ ఉన్నాయి, ఇవన్నీ ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా మనం సరఫరా ఉపయోగపడేలాగా చేయాలి అని.
డోలోలు ఉన్నాయి, ఉపయోగపడేలాగా. బ్యూటిఫుల్.
ఇంకోటి మీరు చూస్తే కనుక పక్షులు ఉంటాయి, పక్షుల్ని పట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు. నెలకు ఒక పక్షినైనా కొని దాన్ని వదిలేయాలి.
<laughs> ఓకే, అదో మోటో ఉంది
సరే, అతను అమ్ముకుంటున్న వాళ్ళకైనా ఉపాధి అది వేరు, లేదు మాకు పక్షి ఒకటే కావాలండి అని చెప్పి ఒక కేజ్ పెట్టుకొని ఒక 4-5 పక్షులను తీసుకొని వాటిని వదిలేయాలి. అవి ఎగురుతాయి కదా.
అనేది కూడా ఒకటి ఉంది
మా ప్రత్యేకంగా మీరు ఈకలు అవి తీయకుండా ఎగిరే పక్షే కావాలి మాకు ఖచ్చితంగా అని చెప్పడము, వాటిని మనం స్వేచ్ఛగా వదిలేయడము. ఒకళ్ళకి స్వేచ్ఛనిచ్చాము అంటే భగవంతుడు మనకి చాలా ఇస్తాడు పద్మిని. కాబట్టి అలా చేయాలని నేను అనుకుంటున్నాను.
ఇన్ని ఉన్నాయి <laughs> ప్రోగ్రామ్.
ఇన్ని ప్లాన్స్ ఉన్నాయి, ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
యా యా యా, అన్ని దిగ్విజయం అవ్వాలి. అది స్వామి అనుగ్రహం చేత ఖచ్చితంగా జరుగుతుంది.
ఇంకొకటి నాకు బాగా ఉన్నది ఏంటి అంటే ఆడపిల్లలు ఈ రోజుకి కూడా అంటే ఎప్పుడైతే పీరియడ్స్ వచ్చినప్పుడు హైజెనిక్ గా ఉండకపోవడం వల్ల కూడా, అంటే ఏదో ఇది వాడితే చాలా తప్పు, ఇది చాలా తప్పు అనుకోవడము, లేకపోతే ఇది యూజ్ చేయకూడదు అనుకోవడము, ఇలానే ఉండాలి అనుకోవడం, ఈ మూఢనమ్మకాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పరిధిలు లేనివి అంటే వాళ్ళు అవి కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండవచ్చు.
క్యాన్సర్స్ వస్తున్నాయి దానివల్ల. పరిస్థితులు,
అలాంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు చూస్తే గనక మనం మామూలుగా బాగా ఉన్న వాళ్ళని కూడా ఈ పీసీఓడిని పీసీఓఎస్ని మనం అసలు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గించుకోలేని పరిస్థితి. అట్లా ఎవరైనా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే ఆడపిల్లలకి ఏమన్నా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక వాళ్ళు దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి మంచి న్యూట్రిషనిస్ట్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏ పదార్థాలు ఉన్నాయి, అవి వాళ్ళు ఎలా తినాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఆరోగ్యం మీద కూడా వాళ్ళకి సరైన అవగాహన ఇవ్వాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.
అవగాహన, బ్యూటిఫుల్.
ఎవరైనా న్యూట్రిషనిస్టులు కొత్తగా నేర్చుకున్నారు, వాళ్ళు ఇప్పుడే జస్ట్ బయటకు వచ్చారు, వాళ్ళకి పేరు కావాలి అని అంటే కనుక మీరు కొంచెం వాలంటీర్గా చేస్తే మనకి చాలా వర్కౌట్ అవుతుంది.
వాలంటీర్గా వాళ్ళు రావచ్చు.
వాళ్ళకి ఇది మన నుంచి మనం వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ఇది మనం ఇవ్వగలుగుతామండి, మేము ఇది ఇవ్వగలుగుతాం, పిల్లలు ఎంతమంది ఉన్నారు ఏంటనేసి ముందే ఆయన తత్వంలో ఉన్నాము అని అంటే ఇక అంతకంటే ఆనందం ఇంకేముంటుంది పద్మిని, అవునా కదా?
యా, రైట్ రైట్, అంతే అక్క, ఖచ్చితంగా ఖచ్చితంగా. చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది ఇవన్నీ విని. మరి మీరు కూడా మీ బెస్ట్ విషెస్ ని, మీ సపోర్ట్ ని కూడా ఖచ్చితంగా అందివ్వాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలక్క. నమస్తే.